నేను చాలా ప్రతిభావంతుడను. I'm very talented. Talented అంటే ప్రతిభావంతుడను అనే అర్థంలో వస్తుంది. ఆమె చాలా అదృష్టవంతురాలు. She is very lucky. Very అంటే చాలా అనే అర్థం వస్తుంది. లక్కీ అంటే అదృష్టవంతురాలు. వారు చాలా పేదవారు. They are very poor. Poor అంటే పేదవారు, Very అంటే చాలా. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నది. It is a very costly. Costly అంటే ఖర్చుతో కూడుకున్నది. నువ్వు చాలా అజ్ఞానివి. You are very ignorant. Ignorant అంటే అజ్ఞాని, Very అంటే చాలా. యూకి ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ వస్తుంది, you are. Ravi చాలా అందగాడు. Ravi is very handsome. మగవాళ్ళని చెప్పినప్పుడు హ్యాండ్సమ్ అంటాం, అలాగే ఆడవాళ్ళని చెప్పినప్పుడు బ్యూటిఫుల్ అంటాం. అది నెక్స్ట్ ఎగ్జాంపుల్లో ఉంది. షీలా చాలా అందంగా ఉంటుంది. Sheela is very beautiful. Beautiful ఆడవాళ్ళకు వాడతాము. పక్షులు చాలా ప్రధ్వనించేవి. Birds are very noisy. Noisy అంటే శబ్దము, Very అంటే చాలా. బర్డ్స్ అని ప్లూరల్ కాబట్టి ఆరు వాడాము. విద్యార్థులు చాలా సహాయకారిగా ఉంటారు. Students are very helpful. Helpful అంటే సహాయకారిగా ఉంటారు. స్టూడెంట్స్ అనేది ప్లూరల్ వర్డ్ కాబట్టి ఆర్ వస్తుంది, హెల్పింగ్ వర్బ్. ఈ కారు చాలా ఖరీదైనది. This car is very costly. This అంటే ఈ, ఈ కారు చాలా ఖరీదైనది, సింగులర్. ఆ కారు చాలా పాతది. దట్, ఈ అంటే దిస్, ఆ అంటే దట్ అని వస్తుంది. That car is very old, చాలా పాతది.
ఆ పుస్తకాలు చాలా తేలికైనవి. Those books are very light. Light అంటే తేలికైన, బుక్స్ అంటే ప్లూరల్ కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఈ పెన్నులు నావి. These pens are mine. These అంటే ఇవి, పెన్స్ అంటే ప్లూరల్ కాబట్టి ఆర్ వస్తుంది. మైన్ అంటే నా యొక్క. These pens are mine, ఇవి నా పెన్నులు. అబ్బాయిలందరూ చాలా నెమ్మది. All boys are very dull. Dull అంటే నెమ్మది. ఆల్ బాయ్స్ అని ఉంది కాబట్టి ఇది హెల్పింగ్ వర్బ్ are వస్తుంది. కొంతమంది అమ్మాయిలు చురుకుగా ఉంటారు. Some girls are very active. Active అంటే చురుకుగా. సమ్ గర్ల్స్ అని వచ్చింది కాబట్టి ప్లూరల్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఆర్ అనేది వస్తుంది. పుట్టుకతో ఎవరు బలవంతులు car. Nobody is very strong by birth. అంటే చిన్నప్పటి నుంచి ఎవరికి అత్యంత ఎక్కువ శక్తి ఉండదు, తర్వాత వస్తుంది. ఎవరైనా చాలా సున్నితంగా ఉంటారు. Somebody is very sensitive అంటే మనుషులు ఎవరైనా సున్నితంగా ఉంటారని అర్థం అన్నమాట ఇక్కడ. నా కుటుంబంలో ఎవరు చాలా సోమరి కాదు. నోన్, నోన్ అంటే ఎవరు కాదు, నె నెగిటివ్ వర్డ్ అనమాట అది. None is very lazy in my family. None is very lazy in my family, దానికి నోన్ అనే పదాన్ని వాడతాం. అందరూ చాలా బాగా మాట్లాడతారు. Everyone is very talkative. అందరూ చాలా బాగా మాట్లాడతారు అనే దానికి అర్థం ఇది. Everyone is very talkative. Every వన్కి ఈజ్ అనేది వస్తుంది హెల్పింగ్ వర్బ్. ఈరోజు ప్రత్యేకత ఏమీ లేదు. Nothing is very special today. ఈరోజు ప్రత్యేకంగా ఏమీ లేదు, దానికి ఇలా వస్తుంది. Nothing is very special today. ఏదో చాలా అనుమానంగా ఉంది. Something is very doubtful. అనుమానం అంటే డౌట్ అనేది వస్తుంది. Something is very doubtful. Something అంటే ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. మోహన్ ఎప్పుడు చాలా నమ్మకస్తుడు. Mohan is always very trusty. అంటే నమ్మకస్తుడు అని చెప్పాలంటే ట్రస్టీ అనే పదాన్ని వాడతాము. మహన్ అండ్ రవి చాలా ధనవంతులు. Mohan and Ravi are very rich. ధనవంతులు అని చెప్పాలంటే రిచ్ అనే దాన్ని అడ్జెక్టివ్ ఉంటుంది. వార్తలు చాలా చెడ్డవి. The news is very bad. News అని చెప్పినప్పుడు ఈజ్ అని హెల్పింగ్ వర్బ్ రావాలి. అంటే న్యూస్ అని చెప్పినా కానీ ఆ న్యూస్ అనే నౌన్ ఏదైతే ఉందో ఈజ్ అని హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ప్రభుత్వ కార్యక్రమం చాలా ఆకర్షణీయంగా ఉంది. The govt program is very attractive. ప్రభుత్వ కార్యక్రమం చాలా ఆకర్షణీయంగా ఉంది. ఆకర్షణీయం అంటే అట్రాక్టివ్. అందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. Everyone is very careful అంటే అందరూ వాళ్ళ జీవితంలో చాలా జాగ్రత్తగా ఉంటారని అర్థం. వెరీ కేర్ఫుల్ అంటే జాగ్రత్తగా.